శుభోదయం శుభోదయం దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది వచ్చేసి పుట్టపర్తి వీడియో. ఈరోజు పుట్టపర్తి సాయిబాబా జన్మదినం పురస్కరించుకొని మీ ముందుకు పుట్టపర్తిలో జరిగే కార్యక్రమాలు అయితే నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది స్టార్టింగ్ పుట్టపర్తిలో వెళ్ళ ఎంట్రన్స్ అన్నమాట. వెళ్ళేది, లోపలికి వెళ్ళేది. మా అక్క వాళ్ళు ఆయన పుట్టినరోజు ఉందని చెప్పేసి వెళ్ళారు. పుట్టపర్తి సాయిబాబా పుట్టినరోజు ఉంది, జన్మదిన వేడుకలు బాగా ఘనంగా జరుగుతున్నాయి. పుట్టినరోజు వేడుకల కోసమని అక్క బావ ఇద్దరు వెళ్ళారు. అక్క వాళ్ళు నా కోసమని వీడియో తీసి పంపించారు. నేను మీ అందరి కోసమని మీ ముందు పెడుతున్నాను. చూడండి ఎంత ఆనందంగా జనాలు వెళ్తున్నారు. చూడ చక్కగా ఉంది, కనుల విందుగా ఉంది. శుభోదయం శుభోదయం అందరికీ, శుభ ఆదివారం. నేను ఈరోజైతే ఇప్పుడైతే మార్నింగ్ అయితే నాటుకోడి వీడియో పెడదాం అనుకున్నానండి. కాకపోతే ఎప్పుడూ ఉండేటివే కదా కోళ్ళు తినడాలు కూరలు అని చెప్పేసి ఈరోజు స్వామివారిది జన్మదిన వేడుకలు కదా, అందుకోసమని ఆయన వీడియో మీ ముందైతే పెట్టాను. చూడండి ఎంతమంది ఉన్నారు. మా బావ కనబడేది, బ్యాగ్ వేసుకొని పోతున్న ఆయన మా బావ. వీళ్ళు చిక్కపల్లి నుంచి పోయిండ్రు ఫ్రెండ్స్. చిక్కేపల్లి నుంచి పుట్టపర్తికి రెండు మూడు బస్సులు మారాలి. రెండు మూడు బస్సులు మారుతూ మరీ ఆ స్వామి దర్శనానికై పోయిండ్రు. చాలా చక్కటి ప్రదేశాలను నాకు అందించారు. అవి నేను మీ ముందు పెడుతున్నాను, మీరందరూ చూస్తారని అనుకుంటున్నాను. పూర్తి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క ప్రదేశాన్ని మనకు కళ్ళ కట్టినట్లు చూపిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నాయో అన్ని చెట్లు, వాతావరణము, చుట్టుపక్కల మనుషులు, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. రెండు కిలోమీటర్స్ నడిచిపోవాలంట టెంపుల్కి పోవాలంటే. ఆటోలు ఏమీ ఉండవంట, కాలినడకలోనే వెళ్తున్నారు చూడండి. మా బావ అయితే ముందు వెళ్తున్నాడు, అక్క వెనకాలైతే వీడియో తీసుకుంటూ తీసుకుంటూ వస్తుంది నా కోసం. పాపం తాను కనబడకుండా బాగా నడుస్తున్నారు టూ కిలోమీటర్స్. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు ఫ్రెండ్స్, మీరు వెళ్ళారా పుట్టపర్తికి? చాలా చూడదగ్గ ప్రదేశం ఉంటా. వీళ్ళు ప్రతి సంవత్సరం వెళ్తారు. ఇంకో ఈ బ్యాగ్ వేసుకొని పోతానే మా బావ.
చూడండి ప్రదేశాలు ఎంత చక్కగా ఉన్నాయో. అయినా మనము అప్పుడప్పుడు దైవ దర్శనాలు చేసుకుంటూ ఉంటే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఎప్పుడు ఈ సంసార బాధ్యతలు అలాగే ఉంటాయి, రోజు రోజుకు పెరుగుతూనే ఉంటాయి కానీ తగ్గవు. అందుకోసం మనం టయాన్ని అప్పుడప్పుడు దేవుళ్ళ కోసం కూడా కేటాయించుకోవాలి. మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఉంది చూడండి మ్యూజియం ఏమో అనంట. నాకైతే ఏవి ఏ ప్రదేశాలు తెలియవు. మీలో ఎవరికి తెలుసు, ఎంతమందికి తెలుసు? నాకైతే తెలియదు. అందరు వీళ్ళ వీళ్ళందరూ సేవకు వచ్చారు చూడు, అది మెడలో అలా వేసుకొని లేరు వాళ్ళు, అలా సేవకు వచ్చిన వాళ్ళు. సత్యసాయి భజనా మండలి, సత్యసాయి సేవా సమితి అని ఇట్లా ఉంటారు కదా, అట్లా. ఇంకా చాలానే దూరం ఉందండి. నడుస్తూ నడుస్తూ వెళ్తున్నారు కదా. లోపలికి పోయేటప్పటికైతే ఫోన్లు అయితే అలా ఉండవు. ఇవి చుట్టుపక్కల ప్రదేశాలు మీ అందరికీ చూపిస్తున్నాను చూడండి. ఇది మ్యూజియం అంట, మ్యూజియం లోపలికి వెళ్ళేది. నేను కూడా ఇప్పుడు మీతో పాటు చూస్తూ చూస్తూనే వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ వాయిస్ ఓవర్ నేను ఫైవ్ థర్టీ అప్పుడు ఇస్తున్నాను మార్నింగ్ లేచి. చూడండి ఎంత ఆనందంగా ఆడుకుంటున్నారో పెద్దలు చిన్నలు అందరూ. ఎంత ప్రశాంతమైన వాతావరణం, మనసు ప్రశాంతంగా ఉంటుంది ఇలాంటి ప్రదేశాలకు వెళ్తే కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా మనస్ఫూర్తిగా ఆనందంగా ఉంది. మీకు ఎలా ఉందో తెలియదు ఫ్రెండ్స్, మీరు చెప్పండి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూసి అని చెప్పేసి కామెంట్లో కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? మీరు లేచారా? నేనైతే ఇది ఫైవ్ థర్టీకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను మీ అందరి కోసం అని. మార్నింగ్ మార్నింగే వీడియో పెట్టాను. నాటుకోడి వీడియో కావాలంటే రేపు ఎల్లుండి మంగళవారం రోజు పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు సాయిబాబా పుట్టినరోజు కనుక నా కోసం మా అక్క వాళ్ళందరూ దూరం నుంచి వీడియో పంపించారు కనుక ఆయన మీద ప్రేమతో భక్తితో వీడియో వదులుతున్నాను ఫ్రెండ్స్. ఇది ఎంతమంది మీరందరూ చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. మీతో పాటు మీ ఫ్యామిలీలో కూడా పంపించండి, ఎంతో పుణ్యం ఉంటుంది. సాయిబాబాని దర్శించుకున్నంత ఉంటుంది అందరికీ, ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ శుభ ఆదివారం ఫ్రెండ్స్.
మనకు ఎన్ని కష్టాలున్నా అప్పుడప్పుడు దైవాలను దర్శించుకుంటే మనసు కాస్త ప్రశాంతత ఉంటుంది. ఎప్పుడుకున్న బాదరబందీ మన జీవితంలో ఏ కష్టాలు తగ్గుతాయి అనుకుంటే తగ్గవు, కొత్త కొత్త సమస్యలు వస్తూ ఉంటాయి. అయినా కానీ మనం అప్పుడప్పుడు మన టైంని ఇలా కొంచెం కేటాయించుకొని దైవ దర్శనాలు చేసుకుంటే చూడండి ఎంత చక్కచక్కటి ప్రదేశాలు చూడండి. పాపం మా వాళ్ళు వాళ్ళు దర్శనం చేసుకునేదేమో కానీ నాకు వీడియోలు పంపించడానికనే మా అక్క చూడు బ్యాగులు మా బావకు మోపించకుండా తాను వీడియో తీస్తూ వస్తుంది పాపం. చూడండి, నేను కూడా చూడలేదు ఫ్రెండ్స్, మీలో ఎంతమంది చూసారో చెప్పండి ఈ ప్రదేశాలన్నిటిని. చూపించిన ప్రదేశం మీకైతే చూపిస్తలేను, వేరు వేరు ప్రదేశాలే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎంత చక్కగా ఉన్నాయో ఆ చెట్లు, ఆ మేడలు, ఆ ప్రశాంతమైన వాతావరణం, అక్కడక్కడ స్వామివారి శిల్పకళలు ఎంత చక్కగా అనిపిస్తున్నాయో చూడండి. ఒక్క దేశం వాళ్ళు కాదు, అన్ని దేశాల వాళ్ళు వస్తారు ఇక్కడికి. రకరకాల దేశాల వాళ్ళు అందరూ స్వామివారిని జన్మదినాన్ని పురస్కరించుకొని అందరూ వస్తారు ఫ్రెండ్స్. ఫస్ట్ యూట్యూబ్లో మాట్లాడాలంటే నేను చాలా భయపడేదాన్ని. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే అలానే అలవాటు పడిపోయింది. మనం స్టేజ్ దగ్గర ఎక్కి ఫస్ట్ మైక్ పట్టుకొని మాట్లాడమంటే మన చేతులు ఎలా బ్రేక్ అయిపోతాయో కదా, అలాగే యూట్యూబ్లో మాట్లాడడానికి ఫస్ట్ నేను చాలా భయపడేదాన్ని. ఇప్పుడు రాంగ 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 అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్ నాకైతే. కాకపోతే ఇది మార్నింగ్ మార్నింగ్ ఇస్తున్నాను కదా, కాస్త బొంగురు గొంతు వస్తుందని అనుకుంటున్నాను. మీరందరూ ఏమీ అనుకోవద్దండి ఫ్రెండ్స్. ఇప్పుడు కాడికి అడ్జస్ట్మెంట్ కాండి. చూడండి వృక్ష సంపద ఎలా ఉందో, రకరకాల వృక్ష సంపద కనుల విందుగా ఉంది. మన కోసం అందిస్తున్న వారు రవీంద్రాచారి సుగుణ చిక్కేపల్లి ఈ వీడియోను మన కోసమని పంపించారు. చాలా ధన్యవాదాలు ఆ దంపతులకి. ఆ పుట్టపర్తి సాయిబాబా సన్నిధిని మొత్తం మన ముందుకు పెడుతున్నందుకు ఆ దంపతులకు మన ధన్యవాదాలు. మీరందరూ చూసి అందరికి ప్రతి ఒక్కరికి పంపించి ఈ వీడియోని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. స్వామివారి జన్మదినాన్ని పురస్కరించుకొని అందరూ ప్రతి ఒక్కరు చూడాలి ఈ వీడియోని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, పూర్తి వీడియో అయితే చూడండి. వాళ్ళ కష్టానికి ఫలితమన్నా ఉండాలి కదా, ఎంత కష్టపడి పంపించారో చూడండి నాకు వీడియోని. పూర్తి వీడియో చూస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను నేను.
పిల్లలైనా పెద్దలైనా చాలామంది చాలామంది అసలు అక్కడ ఫోన్ అలౌ చేసలేరంట. కానీ ఇది టూ కిలోమీటర్స్ నుంచి వాకింగ్ చేస్తూ చేస్తూ వెళ్తున్నారనమాట మనుషులు. ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి ఆటోలను కూడా అవాయిడ్ చేశారంట. ప్రశాంతమైన వాతావరణం చూడండి ఫ్రెండ్స్. అటు నుంచి కొంతమంది, ఇటు నుంచి కొంతమంది ఎలా వస్తున్నారు. Good morning, good morning everyone, good morning. See my video, like this channel. ఇది ఫస్ట్ మా అక్క పొడవు తీసింది, తర్వాత మళ్ళీ అడ్డం తీసింది. అప్పుడప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతుంది. తను అసలు ఫోనే వాడదు, నా కోసమని ఈ వీడియోస్ పంపిస్తుంది ఫ్రెండ్స్. ఫోన్ వాడడానికి కూడా రాదు తనకి. చూడండి, కొద్దిగా అడ్డము కొద్దిగా నిలువు ఎలా తీస్తుందో చూడండి వీడియోలని. నాకైతే ఇంకా కాస్త నిద్రనే వస్తుంది. నేను ఈ వీడియో పెడదామని చెప్పేసి చక్కుమని లేచి కూర్చొని మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అరే ఈరోజు పుట్టపర్తి సాయిబాబాది జన్మదినం కదా అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మీ అందరి కోసం ఈ వీడియో ప్రతి ఒక్కరు చూసి కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. కష్టానికి తగ్గ ప్రతిఫలం వెయిట్ చేస్తే వస్తుంది మనం ఖచ్చితంగా. కష్టపడిన ఎంబడే రావాలి ఫలితం అంటే రాదు కదా ఏదైనా కానీ. మన తిన్న అన్నమైనా కానీ ఎంబడే జీర్ణం కాదు కదా, టైం పడుతుంది. అలాగే ఏదైనా కానీ కష్టపడుతూ పడుతూ పోవాలి మనం. ఆ దేవుడు అనేవాడు అది ఎప్పుడు ఫలితం దక్కించాలో అప్పుడే దక్కిస్తాడు మనకి. చూడండి, చూడతగ్గ ప్రదేశము పుట్టపర్తి సాయి మందిరము. పుట్టపర్తి అంటేనే ఇక్కడ ఒక తమ్ముడు పరిచయం అయ్యాడు నాకు, పుట్టపర్తి తమ్ముడు. నేను ఇప్పుడు లాంగ్ వీడియో పెట్టాను కదా మొన్న, చికిరి చికిరి అని చిరంజీవి గారు డ్యాన్స్ చేస్తే ఆ డ్యాన్స్లో కామెంట్ పెడుతూ వచ్చేసాడు తమ్ముడు. Thank you తమ్ముడు. పుట్టపర్తి అనే వారికి జ్ఞాపకం వచ్చింది. బిఎన్ఆర్ ఏమో పేరుంది చిన్న, పుట్టపర్తి నుంచి చూస్తున్నాను. ఇప్పుడే షార్ట్ వీడియో పెట్టాడు తమ్ముడు, చూసి వచ్చాను నేను పుట్టపర్తి నుంచి. అలంకరణ చేసినది అది ఇది ఎంత లైట్లు ఫోకస్ మొత్తం పెట్టారు.
చాలా అంటే చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్, చూడండి. పూర్తి వీడియో చూసారని అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. పుట్టపర్తిలోని ప్రదేశాలు, పుట్టపర్తిలోని అడుగడుగు సన్నివేశాలు మీ ముందు పెడుతున్న వాళ్ళు రవీంద్రాచారి, సుగుణ. మిలిటరీ వాళ్ళు, వైట్ బట్టలు వేసుకున్న వాళ్ళు, సేవా సమితి వాళ్ళు, భజన మండలి వాళ్ళు, రకరకాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అయితే మా వాళ్ళు వెళ్ళే టైంలో కాస్త మంది తక్కువనే ఉన్నారులేండి. ఇది టూ కిలోమీటర్స్ నుంచి వెళ్ళాలి కదా, బై వాక్లో నడుస్తూ నడుస్తూ వెళ్తున్నారు మా వాళ్ళు. అయితే వీడియో కాస్త పెద్దగానే ఉంటుందండి, చూడండి మీకోసమని. ఇది టూ పార్ట్స్ చేయకుండా వన్ పార్ట్లోనే పెట్టానండి. ఇలా చూస్తూ ఉంటే నాకు కూడా చూడాలనిపిస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఎప్పటికీ వెళ్ళలేదు. వీడియోలో అయితే మా అక్క ఎక్కడ కనబడడం లేదు, కానీ మా బావ మాత్రం బాగానే కనబడుతున్నాడు. అందరు నడుస్తూనే ఉన్నారు చూడండి, నడుస్తూనే ఉన్నారు, నడుస్తూనే ఉన్నారు. ఈ మందిరాలు ఎక్కడెక్కడో చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ పెట్టండి. నేనైతే చూడలేదు, నాకైతే ఏదీ తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ బాయ్.